Praise the lord. July పదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనము. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో వినటం వలన విశ్వాసము కలుగుతుందంట. అయితే మనం ఉదయకాలం లేచి ఎవరి మాటలు వింటూ ఉన్నాం? ఏ మాటలు వింటున్నాం? ఈ లోకపరమైనటువంటి పాప మాటలు మనం వింటూ ఉన్నామా? లేదా దేవుని పరమైనటువంటి క్రీస్తుని గురించి అనేటువంటి మాటలు మనం వింటున్నామా? ఉదయం లేస్తే దేవుని పరమైనటువంటి పాటలు మనం పాడేటువంటి వారంగా ఉన్నామా? లేదంటే ఈ లోకపరమైనటువంటి పాటలు మనం పాడేటువంటి వారంగా ఉన్నామా? ఏ మాటలు మనం వింటూ ఉన్నాం ఉదయకాల సమయంలో? ఇంకా నువ్వు దేవుని పరమైనటువంటి మాటలు వినకుండగా, క్రీస్తుని గురించినటువంటి వాక్యాన్ని వినకుండగా పెడచెవిన పెడుతూ ఉన్నంటే, ఇకనైనా ఆయన మాటను మనం శ్రద్ధగా వినేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక. Amen. God bless you.